బెల్లంపల్లి మండల కేంద్రంలోని ఆకెనపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో శనివారం రోజున తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలలో భాగమైన బతుకమ్మ పండుగ సంబరాలను ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ మన తెలంగాణ సాంస్కృతి సాంప్రదాయాల పండుగలను నిర్వహించుకోవాలని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు తెలియజేశారు.
బెల్లంపల్లి మండల కేంద్రంలోని ఆకెనపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో శనివారం రోజున తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలలో భాగమైన బతుకమ్మ పండుగ సంబరాలను ప్రధానోపాధ్యాయులు రాజేశ్వరి నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ మన తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాల పండుగలను నిర్వహించుకోవాలని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు తెలియజేశారు. అనంతరం పిల్లల చేత రంగురంగుల తీరొక్క పూలను తెప్పించి పాఠశాల ఆవరణలో పెద్ద ముత్తైదుల చేత బతుకమ్మలను పేర్చి కుంకుమ పసుపులతో గౌరమ్మను పెట్టి పూజ చేసిన అనంతరం బతుకమ్మ పాటలకు తగ్గట్టుగా నృత్యాలు చేస్తూ అంబరాన్నంటిన సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి జరిపోతుల, ఉపాధ్యాయులు జ్యోతి కుదురుపాక, విద్యార్థుల తల్లిదండ్రులు కె వెంకటమ్మ, పి అనూష, బానమ్మ, సత్యమ్మ, వైద్య సిబ్బంది Tirumala, Pushpalatha, anganwadi teachers D Satyamma, Varalakshmi, S Padma, Shankaramma మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా
సమంత ఇద్దరు చేతులు
ఎక్కడున్నాయో బంతి పూలు లేవు, బజార్లో కూడా రాలేదు.
రాలేదా?
కొంచెం లైట్గా
ఈ శెట్టిరాములు మన పొలం కాడ ఉన్నాయి. కురువల నేను మన దుబ్బకు పోంగా చూసిన.
లైట్గా పెట్ట.
నిన్న మేము చూసినాము బజార్ పోయిన నైట్ నైట్ కూడా పువ్వులు లేవు.
ఓ పట్టనప్పుడు పట్టు సమంత. ఏ చిన్న పెట్టనా.